Hi friends అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. సో ఏంది ఎప్పుడు ఆ మురిగిపోయిన నైటీలు వేసుకొని ఆ జుట్టు ఒకటి వేసుకొని అంత చండాలంగా ఉండేది. ఈరోజు ఇంత రెడీ అయిందా అనుకుంటున్నా. ఈరోజు ఫంక్షన్కి వెళ్తున్నాం మా చెల్లి ప్రతానానికి చిలుకూరు. అందుకోసం ఇలా రెడీ అయ్యానమాట. ఎలా ఉంది నా లుక్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఫంక్ అయితే నేనే తీసానండి, మనం తీయకపోతే బాగోదు, ఎప్పుడు తీస్తూనే ఉంటా, ఎందుకంటే నాకు చాలా బట్టతల కదా అందుకోసమని. సో శారీ వచ్చేసి ఇదనమాట. ఎలా ఉంది ఇది? మా ఆయన దగ్గరుండి కొనిపించిండు. అంటే ఎప్పుడు ఆన్లైన్లో ఇక నేను పోయి తీసుకోవడం అట్లనే జరిగిద్ది, కానీ మా వారు ఇప్పించారనమాట. నాకు చాలా నచ్చింది, అందుకోసం మళ్ళీ ఈరోజు కట్టుకున్నా. ఆ రోజు కట్టుకున్నా, మళ్ళీ ఈరోజు. ఇది యాక్చువల్గా సంజయ్ అన్న పెళ్ళి తీసుకున్నాం, ఉండాలి కదా మనకంటూ ఒకటి, అందుకోసం.
ఇక్కడైతే వెళ్తున్నాం, స్టార్ట్ అయిపోయాము. ఆల్రెడీ అమ్మ వాళ్ళు వచ్చి బస్ స్టాండ్ దగ్గర వెయిట్ చేస్తున్నారు అన్నమాట మా కోసం. అందుకోసం మేము కూడా వెళ్తున్నాం. అయితే ఇక్కడ ఏమంటారు, అమ్మ వాళ్ళని ఇంటికే రమ్మన్నా, కాకపోతే వద్దులేమ్మా ఇంకా అక్కడికి ఇక్కడికి ఎందుకు మళ్ళీ లేట్ అయిపోయింది, అసలుకే లేట్ అయిపోయింది కదా, వెంటనే వెళ్ళి వచ్చేద్దాం అంటే సరేలేమ్మా అని ఇంకా వెళ్ళి అక్క వాళ్ళని అయితే అక్కడ ఎక్కించుకున్నాం. దుర్గక్క కూడా వచ్చుండే, కాకపోతే పిల్లలు ఉన్నారు, పట్టం అని కార్లో సరిపోం కదా అందుకోసమని ఇంకా అక్క ఆటోకి వెళ్ళిపోయింది. అటు నుంచి అటు హుజూర్నగర్ రోడ్డుకి మా అక్క ఉండేది. ఇక మా ఊర్మిళక్క, మేము, అమ్మ, గుండమ్మ, మైనా, గౌతమ్ ఇంకా అందరం అలా ఎక్కి పోతున్నాం. హ్యాపీగాడు కూడా మిస్ అయిపోయిండు, స్కూల్కి పంపించా. ఎందుకంటే ఇప్పటికే కొంచెం ఒక్కరోజు మిస్ అయినా సరే అర్థం కావట్లేదు అంటున్నాడు, అందుకోసం అని వాడిని అయితే పంపించేసా అనమాట. ఇక్కడ ఎవరిదో బర్త్డే అంట, అంజయ్య అంటే ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటో నాకు తెలియదు, కాకపోతే సెలబ్రేషన్స్ చేస్తున్నారు అందుకోసమని ఇక్కడ మొత్తం హడావిడి, ట్రాఫిక్ కూడా అయింది. మేమైతే వెళ్తున్నాం చిలుకూరు, అంటే మాకు కొంచెం దగ్గరే, అందుకోసమని వెళ్ళిపోతున్నాం అనమాట అందరం కలిసి. ఇక్కడ చూసారు కదా వేణుమాధవ్ గారి ఫోటో ఉంది, మా కోదాడే అనమాట వేణుమాధవ్ గారు. చాలా వరకు తెలిసే ఉంటుంది వేణుమాధవ్ గారిది కోదాడే అని, మా కోదాడని గర్వంగా చెప్పుకుంటాను నేనైతే. ఇది చూడండి మా పెద్దక్క అయితే వచ్చేసింది, మధ్యలో ఉన్న పెద్దక్క దుర్గక్క. దుర్గక్క నేను ఒకే సైజులో ఉంటాంలేండి, ఇద్దరం చాలా లావు ఉంటాం. మా ఊర్మిళక్క మా బోరి సేమ్ ఉంటారు అన్నమాట బక్కగా. ఇప్పుడు మా ఊర్మిళక్క కూడా మా సైజుకు రావడానికి సిద్ధంగా ఉంది. ఇంకా తినడానికైతే కూర్చున్నాం. మా అమ్మ మేము తినే దగ్గర కూడా వదిలిపెట్టమని అని అంటుంది మా ఊర్మిళక్క. అస్సలు వదిలేదే లేదు, వచ్చే వరకు కూడా పోరాడాల్సిందే యూట్యూబ్లో అని. యూట్యూబ్లో ఫస్ట్ పేమెంట్ తీసుకునేటట్టుగా నేను అంటే తీసుకునే వరకు కూడా అసలు కాగను అని చెప్తున్నా మా అక్కకి. ఇక ఫోటో దిగుతానని వెళ్తున్నాం. అబ్బా ఫ్యాన్ గాలి పెట్టారు, హాయిగా ఉంది కదా అని ఉన్నా అనమాట. నాకు అసలు చీర కట్టుకోవడం రాలేదు యాక్చువల్గా, అయినా సరే బాగానే కట్టుకున్నాం అని అంటుంది మా అమ్మ. మా పెద్ద మేనమామ అనమాట. నన్ను ఆపేసాడనమాట. ఆపేసిండే అని అంటే నవ్వుతుంది మా అక్క. మా అక్క వీడియో తీస్తుంది, మా సుకన్య అనమాట, తనే పెళ్లి కూతురు. ప్రధానం యాక్చువల్గా ఫంక్షన్ హాల్లో ప్రధానం అనమాట.
చాలా తక్కువ మంది వచ్చారంటే మేము ఎర్లీగా వెళ్ళాలండి. అంటే ప్రధానం అది అంటే కొంచెం ఈవినింగ్ అయిపోద్దిలే కానీ మాకు మా హ్యాపీగా వస్తాడు. ప్లస్ అందులో ఇంకా ఇక వెళ్ళి వద్దాం కనపడి వద్దాం అన్నట్టుగా నేను వెళ్ళాను అనమాట. చిలుకూరు అసలు ఏంది మా తాత వాళ్ళు, మా తాత వాళ్ళు 9 మంది 11 మంది 9 మంది, చాలా పెద్ద బలగాలేండి. కాకపోతే మా తాత ఇళ్ళ దగ్గర రావడం వల్ల మాకు ఈ అంటే డిస్టెన్స్ అనేది వస్తుంది. ఆ తాత వాళ్ళు ఇలా ఫంక్షన్స్లో కలిసినప్పుడు ఆడ బాధపడుతూ ఉంటారు, మీరు కూడా అక్కడ ఉంటే భలే ఉండేదమ్మా అని. చూడండి, ఆ కనీసం ప్రతానం చేసే పెళ్లి కూతురుతో ఒక ఫోటో దిగలేదు. ఏంటంటే ఫోటో ఎందుకు వీడియోనే తీద్దానని వీడియో తీస్తున్నా. ఇక్కడ చూడండి మా తాత తర్వాత మా తాత కంటే పెద్ద అనమాట అతను ఏడుస్తున్నాడు మా తాత మా అమ్మని చూసి. చూడండి మేమంటే చాలా ప్రేమ అనమాట. ఏంది నేను ఇట్లా లేవట్లేదు ఇట్లా సంగతమ్మ అని చెప్తున్నాడు బాధపడుకుంటా. నన్ను గుర్తుపట్టడం చాలా కష్టం లేండి, పాపం కళ్ళు కూడా సరిగ్గా కనిపించట్లేదు, ఎందుకంటే లావైపోయా కదా. నన్ను ఇప్పటికప్పటికి చాలామంది గుర్తుపట్టరు. మొత్తానికైతే శారీ కట్టేసుకున్న. ఇన్స్టా రీల్స్ మాత్రం ఎన్ని తీసి డ్రాఫ్ట్లో పెట్టానో నాకే తెలియదు అసలుకి. వెళ్ళి చెక్ చేసుకోవాలి అని అంటుంటే మా అక్క వాళ్ళు ఒకటే నవ్వుతున్నారు అనమాట. ఇక అంతా అయిపోయింది కదా, ఇంకా తినేసాం, కూర్చున్నాం కాసేపు కూర్చొని. తాతయ్యలు అందరూ ఒక్కొక్కరు అప్పుడే వస్తున్నారు, మా మేనమామలు కూడా. ఇక అందరితో మాట్లాడాము. మేము నలుగురం కదా ఆడపిల్లలు, మా నలుగురిట్లో ఒక్కరినైనా సరే అంటే చిలుకూరు కోడలుగా చేసుకోవాలనుకున్నారు, కానీ ఆ ఛాన్స్ మేము ఎవరికి ఇవ్వలేదు. ఎందుకనంటే మదర్ అక్కది లవ్వే, ఉర్మిళ అక్కది లవ్వే, మాది లవ్వే, మా బోనిది ఒక్కటే అరేంజ్ మ్యారేజ్ అనమాట. అలా కనీసం చిన్నదాన్నైనా నన్నైనా ఇద్దరు అనుకున్నారు, కానీ అస్సలు మనం ఆ ఛాన్స్ ఆప్షన్ అనేది తీయలేదనమాట. మనం ఎప్పుడు అంత ఆప్షన్ ఉండం అనమాట, ఏదైనా పర్మనెంట్గా ఉండిపోద్ది. అందుకోసమని చూడండి మా పాప హ్యాపీగా ఇంకా ఆమెకు అలా ఏదైనా ఫంక్షన్స్ తీసుకెళ్తే చికాకు చేయడాలు ఏడవడాలు అలా ఏముండదు, మొత్తానికైతే ఎంజాయ్ చేయడాలి. మా అమ్మ వాళ్ళని అయితే ఖమ్మం రోడ్లో దించేసి వచ్చినాం. ఇక మొత్తం ఎండకి తిన్నాం కదా వేడి వేడిది, అందుకోసమని స్వీట్ షాప్స్ అంటే బేకరీ దగ్గర ఆపి చాక్లెట్స్ అను స్ప్రైట్ తీసుకున్నాం. థమ్స్అప్ తీసుకుంటా అంటే వద్దు థమ్స్అప్ వద్దు నాకు స్ప్రైటే కావాలని చెప్పా అనమాట.
అలా అనమాట. వచ్చేసిన ఇంటికైతే. ఇది నిన్న జరిగింది, ఈరోజు చేస్తున్న వీడియో ఎడిటింగ్ చేస్తున్నా. నాకు ఎందుకు అక్కడికి వెళ్ళి వచ్చేసిన దగ్గర నుంచి చేతకాలేదబ్బా అందుకోసం అని. ఇక వచ్చాము. మా హ్యాపీగా రాగానే అంటాడు మీరు బయటికి పోయి వచ్చారు కదా అంటాడు. ఎందుకు రా అసలుకి, నేను అప్పటికి శారీ ఇప్పేసా, నేను ఎట్లా ఉంటానో ఇంట్లో అంతే ఉన్నా. కాకపోతే ఒక్కటి మర్చిపోయా అనమాట, ఏ లైట్ ఏవే కనపడట్లేదు. మా పాప లైట్లు బంద్ చేస్తా, మా పాప డిస్టర్బ్ చేసింది, లైట్లు బంద్ చేస్తూ ఉంది ఓకే. అందుకోసం దాన్ని అయితే పడుకోబెట్టేసా, పడుకుంది. మా హ్యాపీగా వచ్చాడు అనమాట. ఇప్పుడు ఆమ్లెట్ వేసా, అది షార్ట్స్లో ఉంటుంది, వెళ్ళి చూడండి ఎలా వేసాను ఏంటిది అనేది. వాడికి ఆమ్లెట్ అంటే చాలా ఇష్టం, మొన్నటి నుంచి అడుగుతుండు. కాకపోతే ఎలాగో నాన్ వెజ్ ఉంటుంది కదా అని వేయలేదనమాట, ఈరోజు లేదు కాబట్టి అందుకోసం అని వేసా. సో ఫ్రెండ్స్ అదనమాట బ్లాగ్ వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.